బులెటిన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని బుట్టా నీలకంఠ, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి, అనుబంధ విభాగాల రాష్ట్ర వీరశైవ లింగాయత అధ్యక్షులు రుద్రగౌడ్ మాట్లాడుతూ, వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పుట్టినరోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు పండుగగా కనిపిస్తుందని, జగన్మోహన్ రెడ్డి ఎల్లవేళలా బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి చెందాలని ఎన్నో పథకాలు అమలు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు.
మీడియా దయచేసి.
నాయకులందరికీ, పెద్దలకు, అలాగే ప్రతి ఒక్క కార్యకర్త, ఈ కార్యక్రమం జయప్రదం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు నేను అందరికీ వందనం చేస్తా ఉన్నా. అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 52వ పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యేతో స్టార్ట్ అయ్యి, తర్వాత 18 మంది అయ్యి, తర్వాత 151 మంది చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాల వారికి తమ గడప వద్దకే పాలన తెచ్చిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే రైతు భరోసా అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, చేయూత అయితేనేమి, ఆసరా అయితేనేమి, ప్రతి ఒక్కటి ఎవరైతే లబ్ధిదారు ఉంటాడో వాళ్ళ అకౌంట్లో నేరుగా జమ చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. దాదాపు 2,45,00,000 రూపాయలు ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాల వారికి ట్రాన్స్ఫర్ చేసిన ఘనత, సంక్షేమం అందించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు తెలుగుదేశం వారు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తెస్తే అవన్నిటినీ ఈరోజు నిలుపుదల చేసిన ఘనత చంద్రబాబుది. ఎందుకంటే మెడికల్ సీట్లు కూడా వద్దని మెడికల్ కౌన్సిల్కి మనల్ని లెటర్ రాయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరము రైతు భరోసా అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి ఎగనాయం పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడుది. కాబట్టి మనమంతా రాబో కాలంలో మనమంతా ధైర్యంగా ఉండి ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు మన పోరాటం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఈరోజు బుట్టా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అయితేనేమి, అలాగే కొత్తగా నిర్మించిన గవర్నమెంట్ హాస్పిటల్కి 200 కుర్చీలు ఈరోజు బుట్టా ఫౌండేషన్ ద్వారా ఈరోజు మనము హాస్పిటల్లో పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే బుట్టా ఫౌండేషన్ వాళ్ళు ఇంతకుముందు కూడా గతంలో కూడా బ్లడ్ క్యాంప్స్ అయితేనేమి ఇలా అన్ని సొసైటీకి ఉపయుక్తంగా ఉండే కార్యక్రమాలు చేయడం వాళ్ళ నిబద్ధత తెలుస్తూ ఉంది. రాబో కాలంలో కూడా మరిన్ని బుట్టా ఫౌండేషన్ ద్వారా మరిన్ని లబ్ధిదారులకు మంచి చేకూరాలని నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా.
కార్యకర్తలకు అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి, రుద్రగౌడ్ గారికి, లఘు గారికి అండ్ పెద్దలందరికీ నా నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు అంటే నేను మర్చిపోలేను. అదే రోజు మేము జాయిన్ అయిన రోజు 2013లో 21st రోజు పత్తికొండ పార్టీలో మేము జాయిన్ అయినాము. సో ఆయన కార్యక్రమాలన్నీ పెద్దలందరూ చెప్పారు. ఇప్పుడు మనము దీని అందరికీ జగన్మోహన్ రెడ్డి బర్త్డే రోజు మా బుట్ట ఫౌండేషన్ ద్వారా కుర్చీలు ఈరోజు 200 చేస్తున్నాము. ఇంతకుముందు కూడా బెడ్షీట్లు అవన్నీ కూడా ఇచ్చాము. ఇంకా కార్యక్రమాలు చేయాలని చాలా ఉంది. మీరందరి సహకారం ఉంటే మేము అన్నీ చేయగలుగుతామని చెప్తున్నాం. Thank you.